ఈ దేశంలో యువజనోత్సవాలు యువకులకి, యువతరానికి మార్గదర్శిగా, స్ఫూర్తి ప్రదాతగా ఉన్నటువంటి వివేకానంద పేరిట జరుపుకుంటూ ఉంటాం మనం. వీర్ భారత్ సేన మా నవీన్ సృష్టికర్త కావచ్చు, దీనికి వ్యవస్థాపక అధ్యక్ష గౌరవ అధ్యక్షులు రవీంద్రనాథ్జీ గారు, అదేవిధంగా గౌరవ కార్పొరేటర్లు ఇద్దరు మీనా ఉపేందర్ రెడ్డి గారు, సునీత శేఖర్ యాదవ్ గారు. పాప రాజ్యలక్ష్మి గారు ఉన్నప్పుడు ఎప్పుడు డిగ్రీ కాలేజీ రావాలి, జూనియర్ కాలేజీ రావాలని చెప్పి కోరుకుండేది. ఆమె అమెరికాలో ఉన్నారు, ఆమె కోరిక వాళ్ళు నెరవేరింది. వికే మహేష్ గారు, భాను ప్రకాష్ గారు, ఆర్కే శ్రీనివాస్ గారు, నరసింహ గారు, Satyanarayana ex army, degree college principal Raju గారు, ఇంటర్ కాలేజ్ ప్రిన్సిపల్ ఉమారాణి గారు, మా కంటోన్మెంట్ నుంచి వచ్చిన మల్లికార్జున గారు, ఇంకెవరు తప్పు పట్టుకోకుండా అందరికీ పేరు పేరున నమస్కారం. లేట్ అయింది, ఆలస్యమైంది, తొందరగా ముగిద్దామంటే అంటున్నాడు మా నవీను, భోజనం కూడా మా వాళ్ళు చేసే కూర్చున్నారు అని. అంటే కొంచెం ఎక్కువసేపు మాట్లాడమని చెప్పినట్టు లెక్క. అనేక మంది ఇప్పటికే చెప్పి ఉంటారు వివేకానందుని గొప్పతనం ఏందో, భారత జాతి కీర్తి పతాకను స్వతంత్రం రాకమునుపే ఎవరైతే మేమే గొప్పోళ్ళమని చెప్పి విర్రవీగేదో అలాంటి గడ్డ మీద భారత మేధా సంపత్తిని ఆవిష్కరించిన మహనీయుడు వివేకానందుడు. ఆయన అతి తక్కువ కాలంలో బతికింది కొద్ది రోజులే. అందుకని అంటూ ఉంటారు, కాకి వలె వెయ్యేళ్ళు విలువలేని బతుకు కన్నా, కాకి వలె వెయ్యేళ్ళు విలువలేని బతుకు కన్నా సమాజ హితం కోసం, ప్రజల కోసం ఎంతకాలం నువ్వు జీవించిన వాడు కాదు, ఎంత ముద్ర వేయగలిగినవని చెప్పేదే ఇంపార్టెంట్. కాబట్టి ఆ ముద్ర వేసిన మహనీయుడు వివేకానందుడు అతి తక్కువ కాలంలో, చిన్న వయసులో. మూడవది, మనల్ని చాలా అవుట్డేటెడ్, పురాతనమైన అని మళ్ళా భావిస్తారు. మన భారతీయ సంస్కృతిని, భారతీయ సాంప్రదాయాల్ని, భారతీయ పండుగల్ని, భారతీయ పద్ధతులను చూసి ఈ పాశ్చాత్య దేశాలు ముక్కు మీద వేలేసుకుంటాయి. వీళ్ళేంది, బతుకమ్మలేంది, బోనాలేంది, దేవుళ్ళేంది, గిన్ని దేవుళ్ళేంది ఇట్లా అనుకుంటారు వాళ్ళు.
ఆ ఆ దేశాలలో అట్లాంటి కల్చర్ అంటే మన పాశ్చాత్య నాగరికతే గొప్పదని చెప్తున్న రోజులలో కాదు మీది గొప్పది, మాదే గొప్పదని చెప్పి ప్రవచించిన మహనీయుడు వివేకానందుడు. మా సంస్కృతే గొప్పది, మా సాంప్రదాయాలు గొప్పదని. ఇవన్నీ నడవంతరాలు వచ్చినాయి, మీకు తెలుసో తెలియదు. మీకు అమెరికా ఖండం ఎప్పుడు కనుగోబడ్డది, చరిత్ర అంతా కూడా మీరు చూస్తూ ఉంటారు. అందుకని ఇవాళ మూలవాసులు మూలవాసులు ఇవాళ భారతదేశం ఈ ఎల్లలు కరెక్ట్ కావు, ఈ ఎల్లలు ఈ బౌండరీస్ కరెక్ట్ కాదు. ఒకనాడు ప్రపంచానికే విశ్వగురువుగా వర్ధిల్లిన దేశం భారతదేశం, ప్రపంచానికి విశ్వగురు. కానీ మధ్యలో విదేశీయుల దండయాత్రలతో మన సంస్కృతి పోయింది, మన సాంప్రదాయాలు పోయినాయి, మన గుళ్ళు విధ్వంసం చేయబడ్డాయి, అనేక రకాల బాధలు అనుభవించింది భారతదేశం. వందల సంవత్సరాలు విదేశీ పాలకుల యొక్క పదగట్టల కింద నలిగింది భారతదేశం. అలాంటి భారతదేశం ఇవాళ వివేకానందుని అనేక మహనీయుల యొక్క స్ఫూర్తితోటి నా దేశానికి, నా దేశ ప్రజానికానికి స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలి, ఇది ఎవరినో అడుక్కుంటే వచ్చేది కాదని చెప్పి, ఎవరినో అడుక్కుంటే వచ్చేది కాదని చెప్పి, అడుక్కుంటే వచ్చేది కాయో పండో మాత్రమే, కానీ పోరాడితే వచ్చేది స్వతంత్రం అని చెప్పి వారి స్ఫూర్తితో గర్జించింది దేశం. ఎంతమంది మహనీయులు, ఎంతమంది మహనీయులు, ఎంతమందిని కోల్పోయినాం. మన ఇలా చాలామందికి పిల్లలకి చరిత్ర ఎందుకు ఇవాళ అంతా కంప్యూటర్ సైన్స్ మీద పోవచ్చు, కానీ గతం లేకుండా వర్తమానం లేదు, వర్తమానం లేకుండా రేపు భవిష్యత్తు లేదు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది అంటూ ఉంటారు చరిత్ర, ఎస్ నీ తాత గొప్పవాడైతే ఇవాడికి చెప్పుకుంటావు మా తాత గొప్పవాడని చెప్పి, చరిత్ర అది. అంటే మేము వాళ్ళకు వారసులమని చెప్తాం మనం, మాది గా వంశం అని చెప్పుకుంటాం మనం. అందుకని ఇవాళ ఈ దేశంలో ఈ దేశంలో ఎన్ని వందల సంవత్సరాల కాలం పాటు పోరాటాలు జరిగినాయో ఆ పోరాటాలు మీ చరిత్ర మాస్టర్లు అంతా చెప్పుంటారు, చెప్తూ ఉంటారు మీ క్లాస్ రూమ్లలో. కానీ వీరి స్ఫూర్తి పొందిన యువకులు, గాంధీ గారు ప్రపంచంలోనే ఐస్ అహింసా మార్గంలో దేశానికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన మహనీయుడని చెప్పుతాము. ఒక గాంధీ గారి అహింసా పద్ధతి మాత్రమే సరిపోదు, నా దేశానికి స్వతంత్రం రావాలంటే ఆజాద్ హిందూ ఫౌజ్ కొన్ని లక్షల మంది సైనికులు తయారు చేసి తిరుగుబాటు చేయాలని చెప్పిన మహనీయులు ఉండొచ్చు.
అంతేకాదు, ముక్కుపచ్చరాని పిల్లలు ముక్కుపచ్చరాని పిల్లలు దేశ స్వతంత్రం కోసం ఎట్లా కొట్లాడిందో ఇవాళ కొన్ని వందల ఉదంతాలు ఉంటాయి, వందల ఉదంతాలు ఉంటాయి. అందులో జలియన్ వాలా బాగ్ ఇప్పటికి గుర్తుంటుంది మనకు. ఏ జలియన్ వాలా బాగ్ నాకు స్వతంత్రం కావాలని చెప్పి గర్జించినటువంటి భారత జాతి మీద ఆనాటి జనరల్ డయ్యర్ తుపాకులతో కొన్ని వందల మందిని చంపితే ఆ నేలంతా రక్తంతో తడిసింది ఆనాడు. కొన్ని వందల మంది బాయిలు, అక్కడ బావి ఉంటుంది ఇప్పటికీ మనకు టూర్ పోతే చెప్తూ ఉంటారు, ఇగో గిల్ల పడి చచ్చిపోయింది సార్ చాలామంది. ఆ గాతకు ఆగలేక, ఆ తూటాలకు తట్టుకోలేక, రక్తం మడుగులలో గిలగిల కొట్టుకుంటున్న వాళ్ళ సాక్ష్యాన్ని చూడలేక అనేక మంది అలా దూకి చచ్చిపోయింది అని చెప్తూ ఉంటారు. ఆ నరమేధం తర్వాత చిన్న పిల్లగాడు చిన్న పిల్లగాడు Bhagat Singh, seventh class sixth class చదువుతున్న భగత్ సింగ్ వస్తాడు. ఆ శవాల గుట్టలు చూసి చెల్లించిపోతాడు. చిన్న పిల్లగాడు ఆ మట్టిని తీసుకొని ప్రమాణం చేస్తాడు, నా జాతి రక్తాన్ని కళ్ళ చూసినటువంటి జనరల్ డయర్ని మట్టు పెట్టకుండా నేను ఉండలేనని చెప్పి శపథం చేస్తాడు భగత్ సింగ్. మిత్రులతో జతకడతాడు. సుఖ్దేవ్, ఆజాద్, చంద్రశేఖర్, రాజ్గురు, పిల్లలు వీళ్ళంతా అలహాబాద్ చౌరస్తాలో ఇట్లా మట్టు పెట్టాలని వీళ్ళు ప్రయత్నం చేసిన చరిత్ర మీరు చూశారు. కానీ వాళ్ళు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న తర్వాత ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న తర్వాత వాళ్ళు పట్టుబడి జైలుకు పోతే వాళ్ళ మీద ట్రయల్ నడుస్తున్నప్పుడు చాలామంది కోరిండ్రు, గాంధీ గారు చెప్తే వీళ్ళకు ప్రాణభిక్ష పెట్టే ఆస్కారం ఉందని. కానీ వాళ్ళు ప్రాణభిక్ష కోసం పాకులాడలే. వాళ్ళు పాకులాడింది ఎక్కడంటే నేను చేసిన చర్య న్యాయమైంది అని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేశారు. దాంట్లో భాగమే వాళ్ళ పార్లమెంట్లో కళ్ళుండి చూడలేని దుర్మార్గులారా, చెవులుండి విననటువంటి మూర్ఖులారా, ఇగో ఇది మా భారత జాతి గోస అని చెప్పి పొగబాంబులు వేసినటువంటి బిడ్డ ఆజాద్ చంద్రశేఖర్, రాజగురు సుఖ్దేవ్, భగత్ సింగ్ పొగబాంబులు వేసిండు. భగత్ సింగ్ వేసి నినాదాలు చేసిండ్రు. చివరికి ఉరిశిక్ష పడుతుంది. వాళ్ళు అడుగుతారు నీ చివరి కోరిక ఏందని. వాళ్ళు కోరిన కోరిక ఆయన అన్నాడు, నా జాతి విముక్తి పొందాలని చెప్పి మేము త్యాగం చేయబోతున్నామని చెప్పి చెప్తారు వాళ్ళు. నా జాతి కోసం నేను చస్తున్నందుకు గర్వంగా ఉందని చెప్పి చెప్పిండ్రు. ఆయన ఇంకా గొప్ప మాట ఏంటంటే, నా ఊహల ఊయలలో ఉరి కంబం మీద నిలిచి ఊహాగానం చేసేదా, ఉరి కంబం మీద నిలిచి ఊహాగానం చేసేదా, నా ఊహల ఊయలలో మరో జగత్ వీక్షిస్తుందని చెప్పిండు భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్. ఒక జాతి త్యాగాల జాతి జాతి. అందుకని ఇవాళ దేశంలో మళ్ళీ మోడీ గారు వచ్చిన తర్వాత దాచేస్తే దాగని సత్యాలని, దాచేస్తే దాగని సత్యాలని ఇవాళ బయటికి తీసుకొస్తున్నాడు. ఇవాళ ఒక బిర్సా ముండా ఆ చరిత్రను బయటికి తీసుకొచ్చాడు. ఇవాళ నా వివేకానందుని చరిత్ర మళ్ళీ బయటికి రావాలని చెప్పి చేసిండు. నా అంబేద్కర్ది బయటికి రావాలని చెప్పి చేసిండు. ఇవాళ ఈ జాతి నిర్మాణములో, ఈ జాతి విముక్తిలో ఎవరైతే గొప్పగా త్యాగాలు చేసిండ్రో ఆ త్యాగ ధరుల యొక్క చరిత్రని మళ్ళీ బయటికి తీసుకొచ్చినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు ఇవాళ గుర్తుపెట్టుకోండి. అందుకనే పిల్లలు పిల్లలు అస్తమానం ఏం చేస్తావు నువ్వు అంటే, నేను కంప్యూటర్ సైంటిస్ట్ సైన్స్ చదువుకుంటా, ఉద్యోగం చేస్తా, నేను శాస్త్రవేత్తనైతా, నేను ఒక ఇంజనీర్ని అవుతా, నేను ఒక డాక్టర్ని అవుతా అనే మాటలు విని వినిపిస్తూ ఉంటాయి. కానీ ఇవాళ ఒకటి మర్చిపోవద్దు, ఒకటి మర్చిపోవద్దు. ఇవాళ ఇవన్నీ కూడా మీరు మీరు మొత్తం చరిత్రంతో చూస్తూ ఉంటారు. ఈ పది సంవత్సరాల కాలంలో ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ గారు వచ్చిన తర్వాత మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పరిణామక్రమ గమనాన్ని మీరు ఒకసారి పరిశీలించండి. ఏం జరిగిందో, ఏం మార్పు జరిగిందో. The great change, the great change. Bharat ఒకప్పుడు పేద దేశం. ఇక్కడ రాజుగారు చదువుకునే గవర్నమెంట్ స్కూల్ అయితే తెలుస్తుంది. మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు, మా శేఖరణలు లేకపోతే మా వీకే మహేష్ గారు చదువుకున్నప్పుడు గురువు మాకు అమెరికా నుంచి వెళ్ళి మొక్కజొన్న గడక వస్తే ఉప్మా వండి పెట్టేది మాకు, గోధుమ రవ్వ ఉప్మా వండి పెట్టేది మాకు. అంటే భారతదేశం లాంటి దేశంలో తిండికి లేదని పిల్లలు ఎదగాలని అమెరికా లాంటి దేశం నుంచి వెళ్ళి మాకు మొక్కజొన్న గడక వచ్చేది, మాకు గోధుమ గడక వచ్చేది. గా దేశం ఇది, గా దేశం ఇది ఆకలికి అలమటించిన దేశం ఇది. ఇవాళ మీకు తెలుసా, అలాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ, అలాంటి పేద దేశం అని ముద్రపడ్డ దేశం మొన్న ఒక పత్రికలో రాసింది, ప్రపంచానికి ఏ దేశానికి ఆకలేసినా అన్నం పెట్టగలిగే సత్తా సంతరించుకున్నది భారతదేశం. కానీ భారతదేశానికి ఆకలేస్తే ఆదుకోగలిగే దేశం లేదని చెప్పింది ఆ రిపోర్ట్.
మీకు మొన్న మళ్ళొక కబురు వచ్చింది, ఒక వారం రోజుల క్రితం వచ్చినట్టున్నది. Bharat two thousand fourteen our place is eleventh place on globe, పదకొండవ స్థానం ఆర్థిక రంగంలో. అట్లాంటి దేశం ఇవాళ ఈ పది సంవత్సరాల కాలంలో ఐదవ స్థానానికి ఎగబాకింది, ఐదవ స్థానానికి ఎగబాకింది. ఇవాళ మోడీ గారి సంకల్పం, నా దేశం ప్రపంచంలో మూడవ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా ఏర్పడబోతుందని చెప్పి కలగంటున్నాడు. మొన్న ఆ పత్రిక రాసిన మాట ఏంటంటే, భారత్లో స్టేబుల్ గవర్నమెంట్, భారత్ విజన్ ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది, భారత్ చాలా స్టబ్బన్గా ఉంది అని చెప్పి మోడీ గారి గురించి ప్రశంసించాడు. అంటే మోడీ గారి ఈ నాయకత్వంలో, విజన్ ఉన్న నాయకత్వంలో పీపుల్ ఓరియంటెడ్ పాలసీస్ని అడాప్ట్ చేసుకున్న ఈ దేశంలో తప్పకుండా ప్రపంచంలో రాణించగలదని చెప్పి చెప్తా ఉన్నాడు. అందువల్ల ఇవాళ భారతదేశం ఈ పది సంవత్సరాల కాలంలో జరిగిన గుణాత్మకమైన మార్పు ఏంటంటే, క్వాలిటేటివ్ చేంజ్ ఏంటంటే, ఇవాళ భారత్ పేద దేశం కాదు, భారత్ అభివృద్ధి చెందిన దేశంగా అవతరించింది, గుర్తుపెట్టుకోండి. ఇవాళ మీరు మోడీ గారి మధ్య మీరు ఏ ప్రధానమంత్రికి తిరగకపోవచ్చు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు తిరిగి వస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అమెరికాకు పోయినా ఎట్లా గౌరవించబడుతున్నారు, ఎట్లా వాళ్ళ పార్లమెంట్లలో మాట్లాడించుకుంటున్నారు, యూరోప్ పైన ఎట్లా మాట్లాడుతున్నారు, గల్ఫ్ కంట్రీస్కి పైన ఎట్లా ఆదరిస్తున్నారు. ఒక గొప్ప సన్నివేశం ఈ సందర్భం చెప్పాలి మోడీ గారి గురించి. మొన్న కరోనా వచ్చినప్పుడు మొన్న కరోనా వచ్చినప్పుడు మీరు గజగజ వణికిపోయినారు. చాలా బాధాకరమైన స్టేట్మెంట్స్ విన్నాం, టీవీలలో వస్తాయి. చైనా కాబట్టి ముప్పై రోజులలో దవాఖాన నిర్మించబడ్డది, చైనా కాబట్టి ట్యాకిల్ చేయగలిగింది. అమెరికా లాంటి దేశంలో శవాల గుట్టల మధ్యలో ఆ డాక్టర్లు నర్సులు ఓ దేవుడా కాపాడమని చెప్పి ఆక్రోశించిన చరిత్ర మనం చూసినాం. ఇరాన్ ప్రెసిడెంట్ కన్నీళ్ళు పెట్టిండు, లండన్ ప్రెసిడెంట్ ఏడ్చిండు. కానీ భారత ప్రధాని గారు కన్నీళ్ళు పెట్టలే. భారత ప్రధానమంత్రి గారు దీనికి మందు లేదు, ధైర్యమే మందని చెప్పిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. అందుకే దీన్ని శాశ్వత విరుగుడు మాటలతో కాదని చెప్పి గ్రహించి, ఇలా శాస్త్ర విజ్ఞానానికి అనేక రకాల ఆంక్షలు ఉంటాయి. ఏదైనా మనం కనుగొనాలి కొత్తదంటే దానికి అనేక రకాల ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి. పాత ఎక్స్ప పాత పద్ధతులని పక్కకు నెట్టి అతి తక్కువ కాలంలో ఇలా వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి ప్రపంచ మానవాళికి అందించిన దేశం భారతదేశం today. That is Bharat today.
ఎక్కడికి పోయినా మీ పిల్లలు, మీ చెల్లెళ్ళు, మీ అన్నలు, మీ చుట్టాలంతా ఎక్కడో చదువుకుంటూ ఉంటారు. ప్రపంచంలో అనేక మంది చదువుకునే వాళ్ళు అనుకుంటారు. ఒకప్పుడు భారతదేశం పేరు చెప్పడానికి సిగ్గుపడేది, కానీ వాళ్ళ అమెరికాలో ఉన్న భారత పౌరుడు ఆమె ఇండియన్ అని గర్వంగా చెప్పుకునే పరిస్థితి వచ్చిందా మీకు చెప్పండి. That is Bharat today. ఇవన్నీ ఇట్లాంటి మహనీయుల స్ఫూర్తితో వచ్చేటివి మాత్రమే. అట్లాంటి వాళ్ళ చరిత్రలు విన్నప్పుడు మనకు కూడా జోష్ వస్తుంది, పౌరుషం వస్తుంది. మీకు తెలుసా, ఇవాళ చైనా మొన్న ఒక పత్రికలో చూసినాం, నూట నలభై రెండు కోట్ల పైచిలుకు జనాభా చైనా, నూట నలభై రెండు కోట్ల పైచిలుకు జనాభా భారతదేశం. జస్ట్ లక్షలనే తేడా ఉన్నది చూసి మనం మొన్న ఇచ్చిన లెక్కలు. కానీ భారత్ గొప్పతనం ఏంటి తెలుసా? ప్రపంచంలో యువశక్తి కలిగిన దేశం భారతదేశం, గుర్తుపెట్టుకోండి. చైనాలో యువశక్తి లేదు, ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇంత యువశక్తి లేదు, ఇంత యువశక్తి లేదు. అందుకే ఇలా ప్రపంచంలో ఏ దేశానికైనా సర్వీస్ చేయగలిగేటువంటి యువశక్తి కలిగిన దేశం భారతదేశం అని, ఇది క్వాలిటేటివ్గా ఉండాలని, ఇది క్వాలిటేటివ్గా ఉండాలని, ఇది ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి తపిస్తున్న వ్యక్తి, ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించబోతున్న వ్యక్తి మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. అందుకని ఇవాళ ఎక్కడికి పోయినా నా దేశం రిచెస్ట్ కంట్రీ, నా దేశం మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగే కంట్రీ అని ఎందుకు చెప్తున్నాడు? ఇగో మిమ్మల్ని చూసి చెప్తున్నాడు, మీ యువశక్తిని చూసి చెప్తున్నాడు. ఇవాళ మీరు ఎదగాలని మీ అమ్మ నాన్న కోరట్లే, మీ అమ్మ నాన్నతో పాటుగా మేము కోరుతున్నాం. ఏ డాక్టర్ కొటారి, మీరు ప్రేమించే అబ్దుల్ కలాం, కళ్ళు కనండి, కళ్ళు కనండి, పెద్దగా కళ్ళు కనండి. మీరు మీ మేధస్సు వికసిస్తేనే ఈ దేశం ఫలిస్తుందని చెప్పి మాట్లాడిండ్రు కొటారి గారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిక్షిప్తముందని, నిక్షిప్తమై ఉందని ఏ మేధావులైతే చెప్పిండ్రో, ఓ గవాళ్ళు మీరు, గవాళ్ళు మీరు, మీ యువకులు మీరు. అందుకనే ఇవాళ మీరు హంసకు ఒక గుణం ఉంటుంది, నీళ్ళని పాలని వేరు చేయగలిగే గుణం హంసకు మాత్రమే ఉంటుంది. మంచిని చెడుని తర్కించుకోగలిగి, దాన్ని వేరు చేయగలిగి, దాన్ని గుర్తించగలిగి మంచిని మాత్రమే ఆశించాల్సింది మీ ధర్మం ఉంటుంది, మీ విద్యార్థులు మీ ధర్మం ఉంటుంది యువకులుగా.
అందువల్ల ఇవాళ శాస్త్ర విజ్ఞానం for what, science for what? Today is the era of genome, today is the era of science and technology అని మనం ఏదైతే మాట్లాడుతున్నామో, for what? Science and technology for both ways. One is for constructive side, the another one is destructive side. నువ్వు ఎన్నుకోవాల్సింది కన్స్ట్రక్టివ్ సైడ్, నువ్వు ఎన్నుకోవాలి కన్స్ట్రక్టివ్ సైడ్. నా Abdul Kalam, missile man in India, missile man in India Abdul Kalam. Abdul Kalam ఒక మాట చెప్పిండు, నేను మిస్సైల్ ఇన్వెన్షన్ తర్వాత వచ్చిన తృప్తి కంటే కూడా ఒక లైట్ క్యాలిపర్స్, లైట్ క్యాలిపర్స్ ఒక వికలాంగులకి అందించినందుకు గర్వంగా ఉందని చెప్పి చెప్పిండు. ఒక అతి తక్కువ ధరకి ఒక స్టంట్ నేను కనుగొన్నందుకు గర్వంగా ఉందని చెప్పిండు అబ్దుల్ కలాం. ఇగో మీరు మీరు చేయాల్సింది మీరు చేయాల్సింది మీరు చేయాల్సింది ఇవాళ ఆ సెల్ ఫోన్లలో మొన్నదాకా టీవీలు ఉండే, అమ్మ నాన్న టీవీలు బంద్ చేస్తుండ్రి, పో పిల్లలు చూస్తే చెడిపోతారని చెప్పి ఆ నేరాలు ఘోరాలు రకరకాల వచ్చి టీవీ ఓ శత్రువు అయిపోయింది కొంత కొద్ది రోజులకి. కానీ వాళ్ళ సెల్ ఫోన్ కొంతమందికి శత్రువు అయిపోయింది. నీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ కొంతమంది శత్రువు అయిపోయింది. నీ అమ్మతోటి మాట్లాడకుండా, నాన్నతోటి మాట్లాడకుండా సెల్ ఫోన్ తీసుకుపోతాడు, రూమ్లో ఉంటాడు, తలుపు పెట్టుకుంటాడు, సెల్ ఫోన్ తోటి జీవితం గడుపుతాడు. నానమ్మతో మాట్లాడేలేదు, తాతయ్యతో మాట్లాడేలేదు, చుట్టాలతో దండం పెట్టేయలేదు, మన కల్చర్ ఏందో ఆవిష్కరించేయలేదు అవుతున్నారు. అందువల్ల ఇవాళ పిల్లలుగా మీకు శాస్త్ర విజ్ఞానం నీ చేతిలో ఉంది, కానీ what purpose? ఒక మంచి సైంటిస్ట్గా తయారుగా పది మందికి అన్నం పెట్టేటువంటి స్థాయిలో ఎదిగే ప్రయత్నం చేయి తప్ప నీ శక్తిని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పి వారి ఉత్సవాల సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నాను. మీ అమ్మా నాన్న మీకు తెలుసో తెలియదో, అసలు గవర్నమెంట్ కాలేజ్ ఇది. నా గవర్నమెంట్ కాలేజీలో ఎవరు చదువుకుంటారు? నా కూరగాయలు అమ్మే తల్లి బిడ్డలు చదువుకుంటారు ఇక్కడ, నా ఆటో నడిపే అన్న బిడ్డలు కూడా చదువుకుంటారు ఇక్కడ. ప్రైవేట్ స్కూళ్ళలో గొప్ప వాళ్ళు ఉండొచ్చు, కానీ ఏ అమ్మ ఏ నాన్న నా పిల్లలు బాగు కావాలని వాళ్ళకు తిండి లేకపోయినా ఇప్పుడు ఉపాసం ఉండి మిమ్మల్ని చదివిస్తుండ్రో, మీరు గొప్పగా ఎదిగితే చూసి మురవాలని చెప్పి భావిస్తారు. మీ అమ్మ నాన్న ఎట్లా భావిస్తారో మేము కూడా అట్లే భావిస్తాం. అందుకనే ఇవాళ వివేకానందని ఈ ఉత్సవాల సందర్భంగా స్ఫూర్తిని పొందాలి, మీ మేధస్సు వికసించాలి, మీ త్యాగంలో మీ ఎదుగుదలలో ఈ దేశం ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాను.